ఈరోజు putnala Chikki పర్ఫెక్ట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. పుట్నాల పట్టి అని కూడా చెప్పొచ్చు. ఇక్కడ మీరే చూస్తున్నారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇదే విధంగా మీరు కూడా చేయాలనుకుంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఒక కప్పు దాకా పుట్నాలు తీసుకొని వేపుకోవాలి. జస్ట్ 2-3 నిమిషాల పాటు వేయించుకోండి, ఎక్కువసేపు అవసరం లేదు. ఆ తర్వాత ఒక బౌల్లోకి తీసి పెట్టుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి ఒక కప్పు దాకా బెల్లం తురుము, 1 టేబుల్ స్పూన్ లేదంటే 2 టేబుల్ స్పూన్ల దాకా నీళ్లు పోసి కరిగించుకోవాలి. ఇలా కరిగించుకున్న తర్వాత ఒక స్ట్రైనర్ సహాయంతో వడకట్టండి. ఏమైనా చెత్త ఉన్నా కూడా సపరేట్ అవుతుంది. ఇప్పుడు మళ్ళీ ఈ సిరప్ని ప్యాన్లో వేసి పాకం వచ్చేంత వరకు కలుపుతూనే ఉండాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ప్రిపేర్ చేసుకోవాలి ఈ పాకంని. సిరప్ ఇలా పొంగుతూ ఉన్నప్పుడు 1 టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసి కలుపుకోండి. బెల్లం సిరప్ కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక చిన్న బౌల్లోకి నీళ్లు పోసి కొంచెం పాకాన్ని తీసుకొని పాకం చెక్ చేసుకోవాలి. ఈ పాకం అనేది ఇక్కడ చూస్తున్నారు కదా, టప్పు అనే శబ్దంతో విరగాలి. ఇలా అయితేనే పర్ఫెక్ట్గా వచ్చినట్లు. ఆ వెంటనే చిటికెడంత వంట సోడా వేసి కలుపుకోవాలి. వంట సోడా వేయగానే ఇక్కడ చూస్తున్నారు కదా, ముదురు రంగు కాస్త లేత రంగులోకి మారిపోయింది. సిరప్లో బాగా కలిసిపోయిన తర్వాత వెంటనే వేపించుకున్న పుట్నాలు వేసి కలుపుకోవాలి. ఇక్కడ మీరు కావాలి అంటే ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవచ్చు ఫ్లేవర్ కోసం. బెల్లం సిరప్ పుట్నాలకి బాగా పట్టే విధంగా కలుపుకోవాలి. ఫాస్ట్ ఫాస్ట్గా కలుపుకోవాలి. మంట లో ఫ్లేమ్లోనే ఉండాలి. హై ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టకూడదు. ఆ తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసి ఒక ప్లేట్లోకి ముందుగానే సిల్వర్ ఫాయిల్ సెట్ చేసి పెట్టుకోండి, లేదంటే బటర్ పేపర్ అయినా యూస్ చేయొచ్చు. ఇప్పుడు ఈ పుట్నాల మిశ్రమాన్ని ఫాయిల్లో వేసి స్పూన్తో కానీ స్పాచులాతో కానీ సెట్ చేసుకోవాలి. ఈవెన్గా సర్దుకోండి. ఆ తర్వాత వెంటనే ఈ ఫాయిల్ని ప్లేట్లో నుంచి తీసేసి ఒక చపాతీ కర్ర తీసుకొని కొంచెం నెయ్యి అప్లై చేసుకోండి ఈ కర్రకి. ఆ తర్వాత బాగా రోల్ చేసుకోండి ఫాస్ట్ ఫాస్ట్గా. పట్టి వేడిగా ఉన్నప్పుడే, అంటే గట్టిపడక ముందుకే పీసెస్లా కట్ చేసుకోండి. మరీ లోతుగా కట్ చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ ఇలా లైట్గా పైన పైన కట్ చేసి పెట్టుకోండి. ఈ స్టేజ్లోనే ఈవెన్గా కట్ చేసుకుంటే మీకు చల్లారిన తర్వాత పర్ఫెక్ట్గా వస్తాయి పట్టీలు. సిరప్లో పుట్నాలు వేసి ఇలా పీసెస్లా కట్ చేసే వరకు కూడా ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోవాలి ప్రిపరేషన్ అనేది. 1 or 2 మినిట్స్లోనే కంప్లీట్ అవ్వాలి. ఈలోపు కంప్లీట్ అవ్వలేదంటే పట్టి అనేది గట్టి పడుతుంది. పర్ఫెక్ట్గా పీసెస్లా రాకుండా ముద్దలా అయిపోతుంది. సో జాగ్రత్తగా ఫాస్ట్ ఫాస్ట్గా ప్రిపేర్ చేసుకోండి. పూర్తిగా చల్లారిన తర్వాత ఈ ఫాయిల్ని తీసేయండి, ఈజీగా ఊడొచ్చేస్తుంది.
మీరే చూస్తున్నారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. చూడండి ఎంత చక్కగా విరుగుతున్నాయో. ఘాట్లు పెట్టుకున్న వైపుగా విరిస్తే ఈజీగా విరుగుతాయి. చెప్పింది చెప్పినట్టుగా పాటిస్తూ మీరు కూడా ప్రిపేర్ చేసినట్లయితే ఇలాగే పర్ఫెక్ట్గా క్రిస్పీగా క్రంచీగా వస్తాయి. తప్పకుండా మీరు ఈ పద్ధతిలో ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత పట్టీ అనేది ఎలా వచ్చిందో మాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. మీకు పర్ఫెక్ట్గా వచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మై ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలాగే ఈ చిక్కీ అనేది చేతికి అంటుకోకుండా ఉంటుందండి. మీరే చూస్తున్నారు కదా ఎంత క్లియర్గా ఉన్నాయో హ్యాండ్స్. బంక బంకగా చేతికి అంటుకున్నట్టుగా అస్సలు రాదండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ పట్టీలని ఒక బాక్స్లో వేసి గట్టిగా మూత పెట్టేస్తే ఫ్రిడ్జ్లో కూడా పెట్టాల్సిన అవసరం లేదు, ఈతలనే పెట్టేసేయండి. ఎన్ని రోజులైనా క్రిస్పీగా క్రంచీగా ఇలాగే పర్ఫెక్ట్గా ఉంటాయి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇంతవరకు కూడా ఓపికగా చూసినందుకు మీ అందరికీ కూడా thank you very much.